అందరికీ శుభోదయం అండి. సో ఈరోజు ఈ వీడియో అయితే మీరు ఫుల్గా అయితే చూడండి. సో నేను జస్ట్ అలా ఫోన్ అలా అక్కడ పెట్టేసి నేనైతే warmup చేయటం అయితే జరిగిందండి. సో అంటే కొంచెం అన్ఈజీగా ఉంది, కొంచెం మైండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉంటే అలా warmup అయితే చేశాను. సో మీరు ట్రై చేయండి అండి. ఎర్లీ morning కొంచెం మైండ్ అనేది రిలాక్సేషన్ అయితే ఉండిద్ది, బాడీకి చాలా మంచిదండి. So one two three four ఇదే విధంగా మీరు ఒక టెన్ టైమ్స్ అయితే చేయండి అండి. సో నేను టైం లేక ఒక త్రీ త్రీ టైమ్స్ అయితే చేశాను. అండ్ వీడియో కూడా కొంచెం స్పీడ్ మోషన్లో పెట్టానండి, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇది వచ్చేసరికి మనకి బోన్స్కి సంబంధించిన warmup అండి, అది కూడా ఒక టెన్ టైమ్స్ చేయండి. ఇది వచ్చేసరికి మజిల్ warmup అండి. సో మజిల్స్ అనేది కొంచెం ఫ్రీగా మూవ్ అవటానికి అండ్ కొంతమందికి చేతులు అనేది విరుగుతాయి కదండి, కొంచెం ప్యాచర్ అవుతాయి కదా హ్యాండ్స్, అలాంటి వాళ్ళకి ఆ exercise అయితే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇది వచ్చేసరికి మణికట్టు మణికట్టు హ్యాండ్ exercise అండి ఇది, ఓకేనా. సో ఈ exercise కనుక మీరు చేసినట్లయితే హ్యాండ్స్ అనేది అంటే ఇక్కడ మణికట్టు దగ్గర ముద్ర అని చెప్పి ఉంటాయండి. సో అవి అయితే చాలా ఇంపార్టెంట్ మన హ్యాండ్స్కి. సో అవి అయితే ఫ్రీగా మూవ్ అవుతాయండి. మనకి ఒక సినిమాలో చూపిస్తారు కదా, ఆ సినిమాలో హీరో ఆర్చర్ అండి, ఆర్చరు. సో అతనికి బోన్స్ అనేది I mean hand hand అనేది ప్యాచర్ అయింది ఆ సినిమాలో మనం చూడొచ్చు. సో దానికైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి, ఓకేనా. సో ఇది వచ్చేసరికి జాలేడవటం అంటారండి చేతిని. సో మీరు వచ్చేసరికి ఒక టెన్ టెన్ టైమ్స్ అయితే చేయండి అండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలా లేదా అని చెప్పి ఎస్ are no అని చెప్పి ఇంట్రెస్టెడ్ are not interested అని కామెంట్స్లో కామెంట్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన యూట్యూబ్ ఛానల్ని, ఓకేనా, మర్చిపోవద్దండి. కొంచెం సపోర్ట్ అయితే చేయండి అండి. సో ఈ ఇది వచ్చేసరికి మనకి హెడ్ అండి, హెడ్ exercise. మన తలననేది చిన్నగా అలా రొటేట్ అయితే చేయాలండి. సో అలా రొటేట్ చేయటం వల్ల స్లోగా అయితే రొటేట్ చేయాలి, ఓకేనా. స్లోగా రొటేట్ చేయటం వల్ల ఎర్లీ morning కదా మనం వచ్చేస్తుంది. సో హెడ్ అనేది కొంచెం ఫ్రీగా మూవ్ అవటానికి ఛాన్సెస్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసరికి బ్యాక్ బోన్కి రిలేటెడ్ exercise అండి. మనం బండ్ల మీద ఎక్కువసేపు ట్రావెలింగ్ చేస్తాం కదా, సో బ్యాక్ పెయిన్ రాకుండా ఈ exercise అయితే చేయాలండి మనం, ఓకేనా. సో thank you అండి, thank you for watching. So నేనైతే ఈ వీడియో రికార్డ్ అవుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఈ వీడియో అయితే మీ అందరి ముందుకి వచ్చింది. So I'm very గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ అండి. ఓకేనా? Thank you, thank you for watching. ఈ nature అయితే మీరు చూడండి అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారు కదా nature ఎంత. ఎర్లీ morning అండి ఇది. సో ఎర్లీ morning, సో ఇదైతే నేను వీడియో షూట్ చేయటం జరుగుతుంది. అండ్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా warmup చేస్తాను, యూట్యూబ్లో పెడతాను అని. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే ఈ వీడియోని స్కిప్ చేసేయండి అండి, ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కొండలు అండ్ సన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో scenario. సో అన్న అయితే హాయ్ చెప్తున్నాడు, హాయ్ అన్న, <laughs> ఓకేనా? Thank you, thank you for watching our videos. And మనకి కొంచెం రీచ్ అయితే వెళ్తుందండి స్లో స్లోగా. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.